ఫ్రెండ్స్, అమెరికాపై బాంబులు, భారీ ప్రాణ నష్టం, ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇరాన్ అనంత పని చేసింది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో జోక్యం చేసుకోవడమే కాకుండా ఇరాన్లోని మూడు ప్రధాన అణు కేంద్రాలపై దాడులు చేసి వాటిని ధ్వంసం చేసింది అమెరికా. అయితే ఈ దాడులపై అమెరికాకు ఇరాన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. మూల్యం చెల్లించుకోక తప్పదని పేర్కొంది. తాజాగా ఇరాన్ అనంత పనిచేసింది. పశ్చిమాసియాలోని అమెరికా సైనిక స్థావరాలపై బాంబులు వర్షం కురిపించింది. అయితే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకర పోరు తారాస్థాయికి చేరిన నేపథ్యంలో అమెరికా వచ్చి ఇరు దేశాల మధ్య అగ్నికి ఆజ్యం పోసింది. ఇరాన్లోని ఫోర్డో, నటాంజ్, ఇస్ఫహాన్, అదేవిధంగా అణు కేంద్రాలపై దాడులు చేసి వాటిని ధ్వంసం చేసింది. దీంతో తాజాగా పశ్చిమాసియాలోని అమెరికా సైనిక అమెరికా సైనిక స్థావరాలపై ఇరాన్ దాడులు చేపట్టింది. మొదట సిరియాలోని అమెరికా సైనిక స్థావరాలపై దాడులు చేసింది. అక్కడ అగ్రరాజ్యానికి చెందిన మూడు సైనిక స్థావరాలను నేలమట్టం చేసింది ఇరాన్. అయితే తాజాగా ఖతార్లోని అమెరికా సైనిక స్థావరాలపై ఇరాన్ బాంబుల వర్షం కురిపించింది. అత్యంత శక్తివంతమైన క్షిపణులతో అమెరికా స్థావరాలపై విరుచుకుపడింది. Thank for watching friends.